మీ అమ్మగారి ట్రీట్మెంట్కి 50,000 ఖర్చు అవుతుంది. 2 డేస్లో అరేంజ్ చేసుకోండి, లేకపోతే మీ అమ్మగారి ప్రాణాలకి ఇబ్బంది.
ఏరా ఇంత అర్జెంట్ కాల్ చేసి రమ్మన్నా?
అమ్మకి హెల్త్ బాగలేదురా, ఒక 50,000 అవసరం. నీ దగ్గర ఏమైనా అడ్జస్ట్ అవుతాయా?
నేను నైటే బావరోకి ఇస్తాను రా, పోనీ అడగనా వాడికి?
వద్దులేరా, నేను అడుగుతానులే.
టాయిలెట్ వస్తుందిరా. నేను నైటే బావరోకి ఇస్తాను రా.
మధుగాడు డబ్బులు అడగడానికి ఇంటికి వచ్చాడు. ఒకవేళ నీకు కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ అడిగితే లేవని చెప్పారా? డబ్బులు ఉండేటప్పుడల్లా ఇష్టాసారం ఖర్చు చేసాడు. ఇప్పుడు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటున్నాడు. ఒకవేళ నీ దగ్గరకు వస్తే లేవని చెప్పే.